ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో 21 అసెంబ్లీ స్థానాల్లో janasena అభ్యర్థులు పోటీ చేశారు. అయితే వీరిలో సగానికి పైగా తప్పకుండా గెలుస్తారనే అంచనాతో janasena ఉంది. ఈ మేరకు ఆయా నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచార సమయంలో వచ్చిన రెస్పాన్స్, పోలింగ్ జరిగిన తీరు ఇవన్నీ తమకు అనుకూలంగా ఉన్నాయని ఆ పార్టీ పూర్తి నమ్మకంతో ఉంది. ఖచ్చితంగా 12 నుంచి 15 స్థానాల్లో గెలుస్తామని, బలమైన అభ్యర్థులను పోటీకి దించడంతో ఈ ఫలితాలు సాధ్యం కాబోతున్నాయని ఆ పార్టీ కీలక నాయకులే చెబుతున్నారు. 2024 ఎన్నికల్లో పవన్తో సహా ఆ పార్టీకి చెందిన 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెడతారన్న అంచనాలతో ఆ పార్టీ ఉంది. తమకు 12 నుంచి 15 స్థానాలు వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తాము కీలకం అవుతామని, టీడీపీ ఎన్నికల్లో మ్యాజిక్ ఫిగర్కు కావలసిన సీట్లు దక్కించుకోలేకపోతే తమ ప్రాధాన్యం మరింతగా పెరుగుతుందని, ప్రభుత్వంలో జనసేనకు కీలక పదవులు దక్కుతాయని ఆ పార్టీ అంచనా వేస్తోంది. కర్ణాటకలో జేడీఎస్ కుమారస్వామి మాదిరిగా కనీసం ఒక ఏడాదైనా pawan kalyan సీఎం అయ్యేందుకు అవకాశం ఉంటుందని janasena నాయకులు అంచనా వేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, 2029 నాటికి ఒంటరిగా janasena బలోపేతం చేసి తిరుగులేని శక్తిగా మార్చేందుకు అవకాశం ఏర్పడుతుందనే ధీమా పవన్తో పాటు జన సైనికుల్లోనూ కనిపిస్తూ ఉంది. ఇక ఇదిలా ఉండగా ఈసారి pawan kalyan గారు పిఠాపురాన్ని తప్పకుండా గెలుస్తారని అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే అమెరికాలో pawan kalyan గారి అభిమానులు చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. తెలుస్తున్న సమాచారం ప్రకారం అమెరికాలోని అక్కడ అభిమానులు pawan kalyan గారు సీఎం అవ్వాలని గుళ్లకు వెళ్లి ప్రత్యేక పూజలు సైతం చేస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.